Hi friends, welcome to our channel. P M Kisan పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బుల్ని రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే పదహారో విడత డబ్బులను తీసుకున్నారో అదేవిధంగా పదిహేడో విడత పథకానికి సంబంధించిన డబ్బులు అకౌంట్స్కి అయితే పడడం జరిగింది. కంపల్సరిగా మీ యొక్క అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం కంపల్సరిగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇక రైతులకు శుభవార్త అండి. పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన డబ్బులు జూన్ పద్దెనిమిదవ తారీఖు నుండి, అనగా జూన్ పద్దెనిమిదవ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేయట్లేదు. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి ఒక్క రూపాయి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి పడాలంటే ముందుగా మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలాగ ఎవరైతే ఆధార్ లింకప్ చేస్తారో బ్యాంక్ అకౌంట్కి, అలాంటి వారికి నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే ఇప్పుడు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది వారి యొక్క అకౌంట్స్కి నేరుగా జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ పదిహేడో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ జూన్ పద్దెనిమిదవ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ డబ్బులు అయితే పడ్డాయి. మంచి మంచి అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.